హలో అండి, welcome back to our channel GSR Vlogs and recipes. ఈ ఛానల్ని కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే వీడియోని లైక్ చేసి ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. చాలా సింపుల్ రెసిపీస్ అయితే ఉంటాయి, ఒకసారి అయితే చెక్ చేసేయండి. ఇంకా ఈ రోజు అయితే చాలా సింపుల్గా కోడిగుడ్డు టమాటా కర్రీ అయితే ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఇంకా ఈ కర్రీ కోసం అయితే ఫస్ట్ నేనైతే ఎగ్స్ బాయిల్ చేసేసుకుంటున్నాను. నేనైతే ఒక 4 ఎగ్స్ ఎగ్స్ అయితే బాయిల్ అవుతూ ఉండగా కావాల్సిన టొమాటోలు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, వెల్లుల్లి, కరివేపాకు, కొత్తిమీర అన్నీ అయితే ఇలా తీసేసుకొని ఇంకా ఇవన్నీ అయితే కడిగేసుకొని వీటిని అయితే ఒక్కొక్కటిగా కట్ చేసేసుకుందాము. ఫస్ట్ అయితే ఉల్లిపాయలు కట్ చేసుకుందాము. ఇవైతే పొడవుగా కాకుండా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటే మనకి త్వరగా ఫ్రై అయిపోతాయి. అలాగే గ్రేవీ కూడా కొంచెం ఎక్కువగా వస్తుంది. ఇంకా వీటిని అయితే ఇంకా ఉల్లిపాయలు కట్ చేసుకునే ప్రాసెస్ తెలిసే ఉంటుంది కదా, సేమ్ అయితే అలాగే కట్ చేసేసుకోండి. ఇంకా ఈ రెసిపీ మీలో ఎంతమందికి తెలుసో కామెంట్ చేసేయండి. ఇదైతే నాకైతే తెలిసి అందరూ చేసుకునే రెసిపీయే, తెలియని వాళ్ళ కోసం మాత్రమే చేశాను. ఇంక ఇలా అన్నీ కట్ చేసేసుకొని పక్కన అయితే పెట్టేసుకోవాలి. నేనైతే ముగ్గురికి చేస్తున్నాను ఈ కర్రీ. ఇంకా 2 ఉల్లిపాయలు అయితే తీసుకున్నాను. ఆ తర్వాత పచ్చిమిరపకాయలు అయితే నేను ఎప్పుడు అంతగా వేయను, కానీ ఎందుకో ఫ్రెష్గా ఇంట్లో ఉండేసరికి వేశాను. పచ్చిమిర్చి ఇష్టం ఉండే వాళ్ళైతే ఇలా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. లేదు తినలేని వాళ్ళైతే అవసరం లేదు, అవాయిడ్ చేసేయచ్చు. నేను ఇంకా ఫ్రెష్గా ఉన్నాయని చెప్పి చాలా ఎక్కువే వేసేసాను. ఆ తర్వాత వెల్లుల్లి అయితే ఇలా దంచేసేసుకుంటున్నాను. ఒక ఫుల్ వెల్లుల్లి తీసుకొని ఇలాగైతే దంచుకునేయాలి. ఇలాంటి కూరల్లో మనకి వెల్లుల్లి ఎక్కువ వేసుకుంటే చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఇంక ఇలా ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, వెల్లుల్లి అయితే కట్ చేసేసుకున్నాం కదా, ఇంకా టొమాటోలు అయితే కట్ చేసుకోవాలి. మెయిన్ అయితే మనకి ఎగ్స్, టొమాటోసే. ఇంకా టొమాటోలు కూడా చిన్న చిన్న ముక్కలుగానే కట్ చేసుకోవాలి. నేనైతే కొంచెం పెద్ద సైజు టొమాటోలు ఒక 5 తీసుకున్నాను. చిన్నవైతే ఒక 7 తీసుకోండి, ఎందుకంటే మనం వాటర్ ఏం యాడ్ చేయం కదా, ఓన్లీ గ్రేవీ అంటే ఉల్లిపాయలు టొమాటోలతోనే వస్తుంది. ఇంకా నేనైతే ఆల్రెడీ ఒక వీడియోలో పోస్ట్ చేస్తున్నాను. టొమాటోలు ఇలా కట్ చేసుకోవడం కొంచెం లేట్ ప్రాసెస్ కదా, దానికి నేనైతే మిక్సీలో వేసేసుకుంటాను అనమాట. కొంచెం అట్లా కచ్చాపచ్చాగా వేసుకున్నామంటే చాలా బాగా ఉడుకుతాయి, అలాగే త్వరగా అయిపోతుంది. మీకు టైం లేదు అనుకుంటే టమాటాలని కొంచెం పెద్ద పెద్ద ముక్కలుగా మిక్సీలో వేసి అలా ఒక 2-3 సార్లు తిప్పితే సరిపోతుంది. అందుకే ఇంకా నాకు టైం ఉంది కాబట్టి అట్లా కట్ చేసేసాను, లేదు అంటే మిక్సీలోనే వేసేది. ఇంకా లాస్ట్ టైం కూడా మిక్సీలో వేస్తే టేస్ట్ చేంజ్ అవ్వదా అని అడిగారనమాట ఎవరో. ఇంకా టేస్ట్ అయితే ఏం మారదు, మనం కట్ చేసే బదులు అట్లా మిక్సీలో వేస్తాం అంతే. ఒకసారి అయితే ట్రై చేసి చూడండి. ఇంక ఇలా అన్ని టొమాటోలు అయితే కట్ చేసేసుకున్నాను ఇలా సన్నగా అయితే. ఆ తర్వాత కొత్తిమీర, కరివేపాకు కూడా రెడీ చేసేసి పెట్టుకున్నాను.
టొమాటోలు అన్నీ కట్ చేసుకున్నాను, ఉల్లిపాయలు పచ్చిమిర్చి అన్నీ ఇలా రెడీ చేసి పెట్టుకున్నారంటే కర్రీ చాలా త్వరగా అయిపోతుంది. ఇంకా నాకైతే చాలా రోజుల తర్వాత కొంచెం ఫ్రెష్గా దొరికిందనమాట కరివేపాకు. అంటే నేను వెళ్ళే దగ్గర కొంచెం అలా ఉంటుంది కాబట్టి ఎక్కువ తీసుకోను నేను కరివేపాకు అయితే, చాలా తక్కువ లేతగా ఉండేదే వేస్తుంటాను. ఇంకా కొత్తిమీర అయితే ఇలా కొంచెం కడిగేసుకొని కొంచెం ఎక్కువగానే వేసుకుంటాము. ఈ టొమాటో కర్రీలో చాలా బాగుంటుంది కొత్తిమీర ఎక్కువగా వేసుకున్నారంటే. ఇలా ఇంగ్రీడియంట్స్ అన్నింటినీ అయితే ఇలా కట్ చేసుకొని వాష్ చేసి పక్కన అయితే పెట్టేసుకుంటున్నాను. మనం ముందుగా బాయిల్ చేసుకుంటూ ఉన్నాం కదా, ఎగ్స్ అయితే బాయిల్ అయిపోయాయి. ఇంకా వాటిని అయితే ఒలిచేసుకోవాలి. ఎగ్స్ అయితే త్వరగా బాయిల్ అవ్వాలంటే ఏం చేయాలో నాకైతే కామెంట్ చేసేయండి. ఇంకా నేనైతే ఇలా ఒలిచేటప్పుడు అయితే చాలా సింపుల్గా ఒలుస్తూ ఉంటాను. కొంచెం మనమే చేత్తో అలా నలిపామంటే ఎగ్ మొత్తం క్రాక్స్ వస్తాయి కదా, అప్పుడు ఈజీగా ఒలిచేసుకోవచ్చు. లేదు అంటే ఒక గ్లాస్లో అలా ఎగ్ వేసి కొంతసేపు అట్లా షేక్ చేసామంటే ఇంకా సింపుల్గా ఒలిచేసుకోవచ్చు. ఇది నాకు తెలిసిన ఒక చిన్న టిప్ అనమాట, యూజ్ అయితే ఒకసారి వాడి చూడండి. ఇంకా ఎగ్స్ అయితే ఒలిచి పెట్టేసుకున్నాం కదా, ఇప్పుడైతే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ప్యాన్ పెట్టుకొని కొంచెం నూనె ఎక్కువగా యాడ్ చేసుకోండి, టొమాటో కర్రీ కదా కాస్త ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. ఇంకా ఒక స్పూన్ ఆవాలు అయితే వేసేసుకోవాలి. అవి కొంచెం చిటపట అనిన తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు, తెల్లగడ్డ దంచుకున్నాం కదా అది కూడా వేసేసుకొని ఒకసారి అయితే మంచిగా కలిపేసుకోవాలి. ఉల్లిపాయలు త్వరగా వేగాలంటే కొంచెం పసుపు కానీ ఉప్పు కానీ యాడ్ చేసుకోండి, చాలా ఫాస్ట్గా వేగిపోతాయి. నేనైతే రెండు యాడ్ చేయడం మర్చిపోయాను. ఇంకా కాసేపు అట్లా మూత పెట్టి అయితే వేయించుకుంటున్నాను, ఎందుకంటే ఫోన్ వీడియో తీసేటప్పుడు ఫోన్ మీద పడుతూ ఉంటుంది కదా, అందుకని ఇలా మూత పెట్టి అయితే నేను ఆవాలు కానీ ఉల్లిపాయలు ఇలా చేసుకుంటూ ఉన్నాను అనమాట. ఉల్లిపాయలు అయితే వేగిపోయాయి కదా, అందులోనే నేనైతే టొమాటో ముక్కలు యాడ్ చేసుకొని కొద్దిగా ఉప్పు పసుపు రెండింటిని అయితే వేసేసి ఒకసారి అయితే కలిపేసి ఫ్రై చేసుకుంటున్నాను. టొమాటో కర్రీ అంటేనే చాలా సింపుల్, ఇంకా అందులో ఎగ్స్ యాడ్ చేసుకున్నామంటే ఇంకా టేస్టీగా ఉంటుంది. బాయిల్ చేసినవే కాదు, మనం అలాగే పగలు కొట్టి మధ్య మధ్యలో వేసుకొని కుక్ చేసుకున్నారంటే ఆ కర్రీ కూడా చాలా బాగుంటుంది. నెక్స్ట్ టైం అయితే చూపిస్తాను. ఇంకా టొమాటోలు అయితే మనకి చాలా మంచిగా మగ్గిపోయాయి, ఎందుకంటే అందులోనే వాటర్ వస్తుంది కదా, దాంతో చాలా మంచిగా వేగింది. ఇంకా అందులో అయితే మనం ఒక 2 మినిట్స్ అట్లా ఉడికించేసుకొని కారము ధనియాల పొడి అయితే వేసేసుకోవాలి. కారం కొంచెం ఎక్కువగా వేసుకోండి, ఎందుకంటే మనకి టొమాటోలు కొంచెం పులుపుగా ఉంటాయి కాబట్టి కారం ఎక్కువ వేసుకున్నారంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇంకా నేనైతే 2-3 స్పూన్లు కారము, ఒక 2 స్పూన్లు ధనియాల పొడి అయితే వేసుకునేసి ఒకసారి బాగా కలిపేసుకుంటున్నాను. పచ్చివాసన అంతా పోయే వరకు అయితే ఫ్రై చేసుకోవాలి.
ఇంకా అలా కొంతసేపు అయితే కలిపేసుకొని మూత పెట్టి ఒక 5 to 10 minutes అయితే సిమ్లోనే పెట్టేసుకున్నామంటే ఆయిల్ పైకి వస్తుంది కదా, అప్పటి వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. తప్పకుండా ఈ రెసిపీ అయితే ట్రై చేయండి, చాలా బాగుంటుంది. చిన్నపిల్లలకు కూడా బాగా నచ్చుతుంది. ఎప్పుడైనా పిల్లలకి క్యారీలు అవి పెట్టించేటప్పుడు ఇది చాలా మంచిగా యూజ్ అవుతుంది అనమాట. సింపుల్గా అయిపోతుంది కదా అందువల్ల. ఇంక ఇలా మనకి మంచిగా టొమాటో అయితే రెడీ అయిపోయింది కర్రీ. ఇప్పుడైతే మనం బాయిల్ చేసి పెట్టుకున్న ఎగ్స్కి కొంచెం ఘాట్లు పెట్టేసుకొని అందులో అయితే వేసుకోవాలి. కొంచెం కొత్తిమీర అయితే ఇప్పుడే చల్లేసుకుంటున్నాను నేను. ఇంకొకసారి బాగా కలిపేసుకొని ఒక 2-3 మినిట్స్ అయితే మూత పెట్టి ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. మన ఎగ్ టొమాటో కర్రీ అయితే రెడీ అయిపోతుంది. టొమాటో కర్రీ అయితే మనకి ఎగ్స్ వేయకుండా చేసుకున్నారంటే ఒక 2 డేస్ అయినా నిల్వ ఉంటుందన్నమాట. పక్క రోజు తిన్నారంటే ఇంకా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసేయండి. ఇంకా మళ్ళీ కొంచెం కొత్తిమీర అయితే చల్లేసుకున్నాను. మనకి చూసారా ఎగ్స్ అయితే ఇప్పుడు చాలా సాఫ్ట్గా ఉంటాయి. కానీ నాకైతే మనకి కూర చల్లారిన తర్వాత ఎగ్స్ అయితే కొంచెం గట్టి పడతాయి అన్నమాట. అప్పుడైతే ఎగ్స్ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒకసారి చెక్ చేయండి మీరు కావాలంటే. ఇలాగైతే మనకి కోడిగుడ్డు టొమాటో కర్రీ అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా, ఎగ్ అయితే టేస్ట్ చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please do like, share, comment and subscribe to my channel. Thank you for watching.